నీకోసం మంచి మాటలు మిత్రమా. పందెంలో గెలవాలి అంటే ఎదుటి వారిని ఓడించే శక్తి మనలో ఉండాలి. మరి జీవితంలో గెలవాలి అంటే ప్రేమ అనే శక్తి నిండి ఉండాలి. ముద్దాడుతున్న కత్తి గాయమే చేస్తుంది, తెగ నరుకుతున్న చెట్టు నీడనే ఇస్తుంది. మనం ఎంత చేసినా ఏమి చేసినా ఎవరి గుణం వారిదే. గుండెల్లో అగ్నిపర్వతం బద్దలవుతున్నా పరిస్థితులకు తల వంచి మౌనంగా ఉండడమే మనిషి సహజ లక్షణం. మనిషి పుట్టుక నుండి సావు వరకు సాగే ప్రయాణమే జీవితం. మనం చూడగలిగితే ఇక్కడ ప్రతిదీ అద్భుతమే. మోసం చేసి బ్రతికేవాడికి తాత్కాలికంగా విజయం లభించవచ్చు, కానీ ఏదో ఒక రోజు దానికి భారీ మూల్యం చెల్లించవలసి వస్తుంది. కోపంలో వచ్చిన మాటను పట్టుకుంటే మనసు విరిగిపోతుంది. అదే ఆ కోపం వెనుక ఉన్న బాధను అర్థం చేసుకుంటే బంధం నిలబడుతుంది. చిన్న చిరునవ్వు ప్రతికూల పరిస్థితులను కూడా అనుకూలంగా మార్చగలదు. అత్యాశ లేని చోట ఆనందం ఉంటుంది, ఆరాటం లేని చోట ప్రశాంతత ఉంటుంది. అందుకు కాబట్టి మన జీవితం ఎలా ఉంచుకోవాలి అన్నది మన చేతుల్లోనూ మన చేతల్లోనే ఉంటుంది. కొంతమందిని ఎంత దూరం పెడితే అంత మంచిది, లేకపోతే మంచితనాన్ని కూడా చేతగానితనంగా చూస్తారు. మనుషులను అంచనా వేయడం అంటే సముద్రం మీద ఇల్లు కట్టడం లాంటిది. ఎప్పుడు ఎవరు ఎలా మారతారో ఎవ్వరూ ఊహించలేరు. చుట్టూ జనాలు దిగజారుతున్నప్పుడు నీ విలువలతో నువ్వు నిలబడితే చాలు, అప్పుడు వాళ్ళకంటే మీరు చాలా ఎత్తులో ఉంటారు. మనిషిలో ఈర్ష్య ద్వేషాలు ఆధిక్యత చూపినంత వరకు నిజము కంటికి కనపడదు, చెవులకు వినపడదు. లోకం తీరు ఎలా మారింది అంటే మనకు కష్టాలు వచ్చాయని బాధపడటం కాకుండా ఎదుటి వారికి ఎందుకు రాలేదు అని బాధపడేవారే ఎక్కువ. డబ్బుకి చెట్టుకి మాటలు వస్తే చెప్పే మాట ఒక్కటే, ఈ రోజు నన్ను కాపాడుకో, రేపు నేను నిన్ను కాపాడుతాను అని. కొంతమందికి మనం చెప్పే సమాధానం కన్నా కాలం చెప్పే సమాధానమే చాలా కరెక్ట్గా ఉంటుంది. ఓపిక పట్టి చూడు, ఓపిక చాలా విలువైనది. ఏ బంధంలోనైనా సరే ఒక అడుగు మనము ఒక అడుగు వాళ్ళు వేస్తేనే బంధం దగ్గరవుతుంది. పోన్లే అని అన్ని అడుగులు మనమే వేస్తే చులకన అవుతాము. నువ్వు నడిచే దారిలో ఏదైనా అడ్డు వస్తే ఆపవలసింది ప్రయాణం కాదు, నువ్వు నడిచే దారి. అలాగే నువ్వు చేసే పనిలో ఆటంకం వస్తే మార్చవలసింది నువ్వు చేసే పని కాదు, నువ్వు చేసే ప్రయత్నాన్ని మార్చాలి.
జ్ఞానంతో చెప్పేవాడి మాటలు వినకపోయినా పర్వాలేదు, కానీ అనుభవంతో చెప్పేవాడి మాటలు తప్పకుండా వినాలి. వ్యక్తిత్వం అంటే ఒకరు నిర్ధారిస్తే వచ్చేది కాదు, ఒకరు కించపరిస్తే పోయేది కాదు. అది మన ప్రవర్తన, నడవడిక. దాన్ని ఎవ్వరూ ఇవ్వనూ లేరు, ఎవ్వరూ తీసుకుని వెళ్ళనూ లేరు. లోపాలు లేని మనిషి, లోటు లేని జీవితం ఎవ్వరికీ ఉండదు. సాధ్యమైతే దాన్ని మార్చుకోవాలి, లేదంటే దానికి అలవాటు పడి ఓర్చుకోవాలి. అంతేకాని మనసుని గాయం చేసుకోకూడదు, ఇతరులను నిందించకూడదు. తప్పు లేని చోట తల వంచకు, నమ్మకం లేని చోట వాదించకు. అందరి గురించి ఆలోచించే వాళ్లే ఎక్కువగా బాధపడతారు. ఎవరు ఎలా పోతే మనకేంలే అనుకునే వాళ్ళు హుందాగా దర్జాగా బ్రతుకుతారు. నువ్వేంటో నిరూపించుకునేంత వరకు ఇంట్లో వాళ్లకే కాదు, ఈ లోకానికే లోకువ. నువ్వు ఏడ్చే కొద్దీ నీ కన్నీళ్లను చూసి ఆనందిస్తుంది ఈ లోకం. ధైర్యంతో ఒక్క అడుగు ముందుకు వేసి చూడు. ఇందులో పట్టుదలగా విజయం సాధించు. ఈ లోకమే నీ పాదాలకు దాసోహం అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదాలు మిత్రమా.